ఫ్యామిలీ పెద్దది కావడంతో మా అమ్మ ఏదైనా సరే ఎక్కువగా చేస్తుందన్నమాట. మిగిలిపోయినా పర్వాలేదు కానీ అస్సలు చాలని చాలినట్టు తినకూడదమ్మా అనేసి అంటుంది. ఎందుకు మా ఇలా ఎక్కువగా చేస్తావు అని అడిగితే, ఈరోజు మార్నింగ్ కూడా ఇడ్లీలు ఎక్కువగా మిగిలిపోయాయి అన్నమాట. అయితే మిగిలిపోయిన ఇడ్లీని పడేస్తున్నారా, ఒక్కసారి ఇలా చేసుకొని తినండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా అమ్మ అయితే మిగిలిన ఇడ్లీలతో మాకు ఇలాగే వేడివేడిగా చేసి పెడుతుంది. దీనికోసం ముందుగా మనం ఇడ్లీలన్నీ పొడి పొడిలాడేటట్టు మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ఆనియన్ పచ్చిమిర్చి తీసుకొని సన్నగా కట్ చేసుకొని అది కూడా పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసి పోపు దినుసులు, కరివేపాకు, అలాగే కట్ చేసిన ఆనియన్ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత కొంచెం సాల్ట్, పసుపు వేసి మనం మిక్స్ చేసిన idli కూడా వేసుకొని సిమ్లో పెట్టుకొని మంచిగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. Idli కాస్త ఉప్మా అయిపోయింది అనమాట. సో టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్ పల్లీ చట్నీతో తినండి, సూపర్గా ఉంటుంది.